హాయ్ ఫ్రెండ్స్, ఇది Chittoor Android Boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన మొబైల్ hack అయిందా లేదా అనేది ఏ విధంగా తెలుసుకోవాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు రెండు అప్లికేషన్ గురించి చెప్పబోతున్నాను. ఫస్ట్ అప్లికేషన్ వచ్చేసి free spyware and malware remover. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇంకో అప్లికేషన్ వచ్చేసి Antivirus Mobile Security. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రెండు అప్లికేషన్లు మీకు ప్లే స్టోర్ లో దొరుకుతాయి. ఫ్రెండ్స్, మీరు అక్కడి నుంచి అయినా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ రెండు అప్లికేషన్లలో చాలా పాపులర్ అయినటువంటి అప్లికేషన్ వచ్చేసి ఇది. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ ను చాలా పాపులర్ యూట్యూబర్స్ కూడా ఈ అప్లికేషన్ ని యూజ్ చేయండి అని చెప్పేసి అందరికీ రికమెండ్ అనేది చేస్తున్నారు. ఫ్రెండ్స్, కానీ నేను మాత్రం ఈ అప్లికేషన్ ని రికమెండ్ అనేది చేయను ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఈ అప్లికేషన్ అనేది వర్క్ చేయట్లేదు ఫ్రెండ్స్. అందుకనేసి మీకు వర్క్ అయ్యే విధంగా ఉన్న అప్లికేషన్ ని నేను మీకు చూపిస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నా మొబైల్లో రెండు హ్యాకింగ్ లేదంటే మూడు హ్యాకింగ్ కి సంబంధించిన అప్లికేషన్లు నేను ఇన్స్టాల్ చేస్తున్నాను. ఈ రెండు అప్లికేషన్లలో నేను స్కాన్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. చేసిన తర్వాత ఏ అప్లికేషన్ బెస్ట్, ఏ అప్లికేషన్ వేస్ట్ అనేది మీరే చెప్పండి, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ అప్లికేషన్ ద్వారా నా మొబైల్ ని స్కాన్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. సో దీనికోసం నేను ఈ అప్లికేషన్ ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ అనేది ఇక్కడ ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ సింపుల్ గా ఈ విధంగా ఉండి స్టార్ట్ స్కానింగ్ అనేసి ఉంది. స్టార్ట్ స్కానింగ్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయగానే హ్యాకింగ్ కి సంబంధించిన అప్లికేషన్ల పేర్లు మొత్తాన్ని ఇక్కడ మీరు చూడొచ్చు. అదేవిధంగా ఇలాంటి అప్లికేషన్లు ఏదైనా మన మొబైల్లో ఉన్నాయా లేదా అని కూడా చూస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ స్కానింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఒక మెసేజ్ వచ్చింది. అది ఏమిటంటే చూడండి, at this time no commercial spy product have been detected on your device అంటుంది. అంటే మన మొబైల్లో హ్యాకింగ్ కి సంబంధించిన అప్లికేషన్లు లేవని చెప్తుంది. కానీ నేను ముందే చెప్పాను ఫ్రెండ్స్, నా మొబైల్లో రెండు మూడు హ్యాకింగ్ కి సంబంధించిన అప్లికేషన్లు ఉన్నాయి అని చెప్పి చెప్పడం అనేది నేను జరిగింది. కానీ ఈ అప్లికేషన్ అయితే ఎటువంటి హ్యాకింగ్ కి సంబంధించిన అప్లికేషన్ మీ మొబైల్లో లేవు అని చెప్తుంది. ఏది నిజం త్వరలోనే మీకు తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ అయితే ఎయిటీ పర్సెంట్ వర్క్ అనేది చేయదు ఫ్రెండ్స్. ఒకవేళ వర్క్ చేసినా తనకి మూడ్ బాగున్నప్పుడే వర్క్ అనేది చేస్తుంది. అది కూడా మన మొబైల్లో లేనటువంటి అప్లికేషన్లు ఉన్నాయి అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. అది కూడా మీరు ఈ విధంగా అప్లికేషన్ చూసిన తర్వాత కింద చూడండి, రిమూవ్ now ఉంది కదా, ఈ రిమూవ్ now అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది కనబడతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ మీరు ఇన్స్ట్రక్షన్ చదివిన తర్వాత కింద రిమూవ్ now ఉంది కదా, ఈ రిమూవ్ now అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఇంకా ఈ అప్లికేషన్ ని మనం డిలీట్ అనేది చేయలేం. ఇక్కడ చూడండి, anti spyware is not responding, do you want to close it అంటుంది. అంటే ఈ హ్యాకింగ్ కి సంబంధించిన అప్లికేషను మన మొబైల్లో ఉంది, కానీ ఈ అప్లికేషన్ ఆ అప్లికేషన్ ని అన్ఇన్స్టాల్ చేయడానికి ప్రయత్నించినప్పుడు హ్యాకింగ్ కి సంబంధించిన అప్లికేషన్ ఫుల్ స్ట్రాంగ్ కాబట్టి ఈ అప్లికేషన్ ని క్లోజ్ అనేది చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు నేను Antivirus Mobile Security ఉంది కదా, దీంతో ఒకసారి స్కానింగ్ అనేది చేసి మీకు చూపిస్తాను. చూడండి, ఈ అప్లికేషన్ నేను ఓపెన్ చేస్తాను. ఫ్రెండ్స్, అప్లికేషన్ అయితే ఓపెన్ అయింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు యాక్సెప్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా యాక్సెప్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు స్కాన్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ స్కాన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇంకా ఈ అప్లికేషన్ అనేది స్కానింగ్ స్టార్ట్ చేయబోతుంది. ఫ్రెండ్స్, స్కానింగ్ స్టార్ట్ చేసిందంటే ఇంకా ఎక్స్ప్రెస్ లాగా దూసుకెళ్తుంది. ఇక్కడ మీరు చూడండి, కింద చూడండి ఫ్రెండ్స్, స్కాన్డ్ అంటే మొబైల్లో స్కాన్ అయినటువంటి అప్లికేషన్లు. ఇంకా మీరు రైట్ సైడ్ చూడండి, ప్రాబ్లమ్స్ అంటే మన మొబైల్లో ప్రాబ్లమ్కి సంబంధించిన అంటే హ్యాకింగ్కి సంబంధించిన అప్లికేషన్ ఒకటి కూడా లేదని చెప్తుంది. కానీ స్కానింగ్ అనేది టోటల్ కాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఒకటి ఒక అప్లికేషన్ మనకు ఇక్కడ కనబెట్టింది. ఇంకోటి చూడండి, రెండు అప్లికేషన్లు మన మొబైల్లో హ్యాకింగ్కి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మూడు అప్లికేషన్లు మన మొబైల్లో హ్యాకింగ్కి సంబంధించిన అప్లికేషన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే మన మొబైల్లో ఉన్నటువంటి స్పైకి సంబంధించిన అంటే హ్యాకింగ్ కి సంబంధించిన అప్లికేషన్లను స్టార్టింగ్ లో చూపిస్తుంది. అంటే ఇక్కడ చూడండి, మూడు అప్లికేషన్లు నా మొబైల్లో హ్యాకింగ్ కి సంబంధించిన అప్లికేషన్లు ఉన్నాయి అని చెప్పి చూపిస్తుంది. ఒకటి స్పైవేర్, ఇంకోటి వచ్చేసి హై రిస్క్ సిస్టమ్ సర్వీస్, ఇంకోటి వచ్చేసి ఈజీ లాగర్ హై రిస్క్. అంటే ఈ మూడు అప్లికేషన్లు హ్యాకింగ్ కి సంబంధించిన అప్లికేషన్లు అని చెప్పి ఈ అప్లికేషన్ చెప్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక కింద చూడండి ఫ్రెండ్స్, సిస్టమ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. దాని కింద మీకు రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి అన్నోన్ సోర్సెస్ ఎనేబుల్ లో రిస్క్ లో ఉంది, అదేవిధంగా యూఎస్బి డీబగ్గింగ్ లో రిస్క్ లో ఉంది. అంటే మన మొబైల్లో ఈ సెట్టింగ్స్ అనేది మనం ఓపెన్ చేసి ఉంచాము కాబట్టి ఇవి కూడా రిస్క్ లో అంటే లో రిస్క్ లో ఉన్నాయి. సో మీరు దీన్ని డిజేబుల్ చేయండి అని చెప్పి చెప్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక నేను ఈ అప్లికేషన్ ని మినిమైజ్ చేస్తాను ఫ్రెండ్స్. మినిమైజ్ చేసిన తర్వాత ఇక్కడ నాకు హ్యాకింగ్ కి సంబంధించిన ఏ ఏ అప్లికేషన్లు ఉన్నాయో మీకు చూపిస్తాను. ఒకటి ట్రూత్ స్పై, ఇంకోటి ఈజీ లాగర్, ఇంకోటి ట్రాక్ వ్యూ ప్రో, ఇంకోటి వచ్చి ఎస్ఎంఎస్ లొకేటర్. ఫ్రెండ్స్, ఈ ట్రూత్ స్పై అనే అప్లికేషన్ నేను ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ అనేది ఇక్కడ ఓపెన్ అవ్వదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ అప్లికేషన్ హ్యాకింగ్ కి సంబంధించింది కాబట్టి ఈ అప్లికేషన్ ని డిలీట్ చేసేటట్లయితే మన మొబైల్లో ఈ అప్లికేషన్ ని ఓపెన్ చేయలేం. నేను ఈ అప్లికేషన్ ని హైడ్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు చూపించడానికి ఈ అప్లికేషన్ ని అట్లే ఉంచాను. ఇంకా చూడండి, ఈజీ లాగర్, ఈ అప్లికేషన్ అనేది ఈజీ లాగర్ ఉంది అని చెప్పేసి చూపిస్తుంది. కావాలంటే చూడండి, థర్డ్ వన్ ఉంది చూసారా, ఈజీ లాగర్ అని చెప్పి. ఇంకా నెక్స్ట్ అప్లికేషన్ చూడండి, ట్రాక్ వ్యూ ప్రో. ఈ అప్లికేషన్ నేను ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, కానీ ఈ అప్లికేషన్లో ఒకే ఒక డివైస్ ఉంది, అది కూడా నా డివైజే. నేను మీకు చూపించడానికి ఇక్కడ చూపిస్తున్నాను. చూడండి, ఒకే ఒక డివైస్ ఉంది కాబట్టి ఇది హ్యాకింగ్ అవ్వలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నా డివైస్ ఒకటే ఉంది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ అప్లికేషన్ వచ్చేసి ఎస్ఎంఎస్ లొకేటర్. ఈ అప్లికేషన్ ని నేను ఇక్కడ యాక్టివ్ చేయలేదు ఫ్రెండ్స్, డిజేబుల్ చేసి ఉంచాను, మీరు చూడగలరు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఇంకోటి ఉంది ఫ్రెండ్స్. అది ఏమిటంటే నేను హ్యాకింగ్ కి సంబంధించిన అప్లికేషన్లు నా మొబైల్లో చూపించాను కదా, నాలుగు అప్లికేషన్లు. ఒకటి ట్రూత్ స్పై, ఇంకోటి వచ్చేసి ఈజీ లాగర్, ఇంకోటి వచ్చేసి ట్రాక్ వ్యూ ప్రో, ఇంకోటి వచ్చేసి ఎస్ఎంఎస్ లొకేటర్. కానీ ఈ అప్లికేషన్లలో ఈ స్పై టు మొబైల్ అనే అప్లికేషన్ మీకు అక్కడ కనబడలేదు. అంటే మొత్తం ఐదు అప్లికేషన్లు, అందులో మీకు నాలుగే కనబడినాయి, ఐదోది కనబడలేదు. ఎందుకంటే ఇది స్పై టు మొబైల్ అనే అప్లికేషన్ ఫ్రెండ్స్. ఇది కూడా హ్యాకింగ్కి సంబంధించిన అప్లికేషనే. నేను అప్పుడు త్రూ స్పై అనే అప్లికేషన్ను ఇన్స్టాల్ చేసిన తర్వాత దాన్ని అన్ఇన్స్టాల్ చేయలేదు, డిజేబుల్ చేయలేదు, హైడ్ కూడా చేయలేదు, ఎందుకంటే మీకు చూపించడానికి. అదేవిధంగా ఈ స్పై టు మొబైల్ అనే అప్లికేషన్ నా మొబైల్లో హ్యాకింగ్కి సంబంధించింది కాబట్టి దాన్ని ఇన్స్టాల్ చేశాను. అంటే దాంట్లో నేను జీమెయిల్ ఐడి ఇచ్చాను. అదేవిధంగా వేరే మొబైల్లో ఆ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసి ఈ అప్లికేషన్ని నా మొబైల్లో నుంచి హైడ్ చేసి అంటే అన్ఇన్స్టాల్ చేసేసాను ఫ్రెండ్స్. కానీ ఆ అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత కూడా ఆ అప్లికేషన్ మన మొబైల్లో ఉంటుంది, ఉండి మన మొబైల్ని స్పై అనేది చేస్తుంది. చేసిన తర్వాత మన మొబైల్లో ఉన్నటువంటి డేటాని అవతల వాళ్ళకి, ఎవరు మన మొబైల్ని స్పై చేస్తున్నారో వాళ్ళకి సెండ్ చేస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఏమిటంటే చూడండి, ఏదైనా హ్యాకింగ్కి సంబంధించిన అప్లికేషన్ మన మొబైల్లో డౌన్లోడ్ అయిన తర్వాత ఒక పేరు ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, స్పై టు మొబైల్ అనే ఒక అప్లికేషన్ అనుకోండి. ఆ అప్లికేషన్ మన మొబైల్లో డౌన్లోడ్ చేస్తే అదే పేరు ఉంటుంది ఫ్రెండ్స్. కానీ మన మొబైల్లో ఆ అప్లికేషన్ని మనం ఎప్పుడు ఇన్స్టాల్ చేస్తామో అప్పుడు ఆ అప్లికేషన్ తన పేరుని మార్చుకుంటుంది. అంటే సిస్టమ్ సర్వీస్ గానో లేదంటే బ్యాకప్ సర్వీస్ గానో. ఫ్రెండ్స్, మీకు ఇంకో విషయం గుర్తుందో లేదో, నేను మొన్న ఒక వీడియో వేశాను ఫ్రెండ్స్, వేరే వాళ్ళ కాల్ రికార్డర్ మన మొబైల్లో ఏ విధంగా వినాలి అని చెప్పేసి. ఆ మొబైల్లో మీరు అప్లికేషన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత మీకు ఆ అప్లికేషన్ పేరు అనేది బ్యాకప్ సర్వీస్గా కనబడేది. కానీ చాలామందికి డౌట్ వచ్చింది ఫ్రెండ్స్, ఈ బ్యాకప్ సర్వీస్ అప్లికేషన్ మనకు ప్లే స్టోర్లో లేదు లేదు అని చెప్పి చాలామంది అడిగారు. కానీ ఆ అప్లికేషన్ పేరు నిజంగా అది కాదు ఫ్రెండ్స్. హ్యాకింగ్కి సంబంధించిన అప్లికేషన్ ఏదైనా కానివ్వండి, అది అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ అప్లికేషన్ తన పేరును మార్చుకుంటుంది. అదేవిధంగా ఇక్కడ ఈ అప్లికేషన్ కూడా స్పై టు మొబైల్ అనే అప్లికేషన్ కూడా తన పేరుని మార్చుకునింది ఫ్రెండ్స్. సో ఇలాంటి అప్లికేషన్తో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, అదేమిటంటే ఇలాంటి హ్యాకింగ్కి సంబంధించిన అప్లికేషన్లను మనం ఏ విధంగా గుర్తించాలి అంటే, మీరు సెట్టింగ్స్ ఓపెన్ చేసి ఇంకా యాప్స్ మేనేజర్కి వెళ్ళినట్లయితే మీ మొబైల్లో అన్ని అప్లికేషన్లు కనబడతాయి. అక్కడ మీకు సర్వీస్ సెక్యూరిటీ, లేదంటే బ్యాకప్ డేటా, లేదంటే యాప్ సెక్యూర్ అనేసి ఇలాంటి సిస్టమ్కి సంబంధించిన అప్లికేషన్ లాగానే ఉంటాయి ఫ్రెండ్స్ అన్ని హ్యాకింగ్కి సంబంధించిన అప్లికేషన్లు. కానీ మీరు అక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంటుంది. మన మొబైల్లో అంటే మన మొబైల్లో జెన్యున్గా బ్యాకప్ సర్వీస్ కానివ్వండి, లేకపోతే సిస్టమ్ సర్వీస్ కానివ్వండి, ఇలాంటి అప్లికేషన్లలో మీకు అక్కడ రెండు ఆప్షన్లు కనబడతాయి. ఒకటి డిజేబుల్ కనబడుతుంది, ఇంకోటి ఫోర్ స్టాప్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఇవి రెండు మీకు ఎనేబుల్లో ఉంటుంది. మీరు కావాలంటే దాన్ని డిజేబుల్ చేసుకోవచ్చు, లేదంటే ఫోర్ స్టాప్ కూడా చేసే ఆప్షన్ మీకు అక్కడ ఎనేబుల్లో ఉంటుంది. కానీ ఇలాంటి హ్యాకింగ్కి సంబంధించిన అప్లికేషన్ మీరు అక్కడ ఓపెన్ చేసినట్లయితే అక్కడ మీకు డిజేబుల్ అనే ఆప్షన్ ఉండదు ఫ్రెండ్స్. అక్కడ మీకు అన్ఇన్స్టాల్ అనే ఆప్షన్ కనబడుతుంది, అదేవిధంగా ఫోర్ స్టాప్ అనే ఆప్షన్ కనబడుతుంది. కానీ మీరు అన్ఇన్స్టాల్ చేయలేరు, అదేవిధంగా ఫోర్ స్టాప్ కూడా చేయలేరు. ఎందుకంటే ఆ రెండు ఆప్షన్లని ఆ అప్లికేషన్ హైడ్ అనేది చేసుకుంటుంది. ఎందుకంటే మీరు ఈ అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేయకూడదు అని చెప్పి. ఇంకా మనం ఇలాంటి అప్లికేషన్ ఏ విధంగా అన్ఇన్స్టాల్ చేయాలంటే అది కూడా నేను ఈ వీడియోలోనే మీకు ఈ అప్లికేషన్ ద్వారానే చెప్పిస్తాను ఫ్రెండ్స్.
సో ఫస్ట్ వచ్చేసి స్పై టు మొబైల్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ మన మొబైల్లో ఏ ఏ దాన్ని యాక్సెస్ చేస్తుందో మీకు ఇక్కడ కనబడుతుంది. మీరు కావాలంటే ఇక్కడ చూడొచ్చు. ఇంకా చూడండి, టాప్ లో ట్రస్ట్ ఉంది, అన్ఇన్స్టాల్ ఉంది. ట్రస్ట్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ అప్లికేషన్ కి మీరు పర్మిషన్ ఇచ్చినట్లు, అంటే నా మొబైల్లో ఈ అప్లికేషన్ ఉండనివ్వండి అని చెప్పి మీరే పర్మిషన్ అనేది ఇచ్చినట్లు. ఇప్పుడు నేను ఈ అన్ఇన్స్టాల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ గమనించండి, డేటా బ్యాకప్ అనేసి ఒక అప్లికేషన్ పేరు అనేది చూపిస్తుంది. అంటే ఇన్స్టాల్ అయిన తర్వాత పేరు అనేది మార్చుకుంటుంది అని చెప్పాను కదా, ఆ పేరే ఇక్కడ చూపిస్తుంది. చూడండి, చాలా మందికి డౌట్ అనేది రాదు. డేటా బ్యాకప్ అంటే ఏదో మొబైల్ సిస్టమ్కి సంబంధించింది అనుకుంటారు కాబట్టి వదిలేస్తారు. సో మీరు ఈ అప్లికేషన్లను బాగా గుర్తు పెట్టుకోండి. ఇలాంటి అప్లికేషన్లు మన మొబైల్లో ఉంటే అది హ్యాకింగ్కి సంబంధించిన అప్లికేషన్ అని అర్థం. సో నేను ఇక్కడ ఓకే అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాతే ఇక్కడ బ్యాకప్ అనేది అన్ఇన్స్టాల్ అవుతుంది. అంటే మన మొబైల్లో హ్యాకింగ్కి సంబంధించిన అప్లికేషన్ అనేది మనం అన్ఇన్స్టాల్ చేస్తున్నాం. ఇంకా నేను సిస్టమ్ సర్వీస్ అనే ఒక హ్యాకింగ్ అప్లికేషన్ ని కూడా అన్ఇన్స్టాల్ చేస్తాను. ఇక్కడ అన్ఇన్స్టాల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ ఓకే ఇస్తాను. ఇక్కడ చూడండి, అడ్మినిస్ట్రేటర్ పర్మిషన్ తీసుకోంది ఈ అప్లికేషన్. సో దీన్ని దీన్ని ఓపెన్ చేసి ఇక్కడ నుంచి అన్చెక్ చేసి ఇక్కడ డియాక్టివేట్ అనేది చేస్తాను ఫ్రెండ్స్. అప్లికేషన్ అనేది అన్ఇన్స్టాల్ కూడా ఇక్కడ నుంచి చేసుకోవచ్చు అనమాట. చూడండి, అన్ఇన్స్టాల్ చేస్తున్నాను, అన్ఇన్స్టాల్ ఫినిష్. కానీ ఈ అప్లికేషన్ మాత్రం నా మొబైల్లో ఉండనివ్వండి ఫ్రెండ్స్. ఇంకా అన్నోన్ సోర్సెస్ ఎనేబుల్, ఈ అన్నోన్ సోర్సెస్ ఎనేబుల్ ని మీరు డిజేబుల్ కూడా చేసుకోవచ్చు. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఓపెన్ సెట్టింగ్ అంటుంది. ఓపెన్ సెట్టింగ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కింద ఉంటుంది ఫ్రెండ్స్, అన్నోన్ సోర్సెస్ ఎనేబుల్ లో ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఎనేబుల్ లో ఉంది. మీరు కావాలంటే ఇక్కడ నుంచి డిజేబుల్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి యూఎస్బి డీబగ్గింగ్ ఎనేబుల్. ఈ యూఎస్బి డీబగ్గింగ్ ఎనేబుల్ ని ఈ విధంగా క్లిక్ చేసి ఓపెన్ సెట్టింగ్ అనే ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, డెవలపర్ అనే ఆప్షన్ ని మీరు క్లోజ్ చేసేయచ్చు, అంటే డిజేబుల్ కూడా చేసేయచ్చు. డిజేబుల్ చేసినట్లయితే ప్యాటర్న్ అడుగుతుంది, నేను ప్యాటర్న్ ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మన మొబైల్ ఇంకా సేఫ్, అంటే మన మొబైల్లో హ్యాకింగ్కి సంబంధించిన ఎటువంటి అప్లికేషన్ అనేది లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో ఏ అప్లికేషన్ బెస్ట్, ఏ అప్లికేషన్ వేస్ట్ అని చెప్పేసి అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో మీరు ఏ అప్లికేషన్ ని యూజ్ చేయబోతారో నాకు కామెంట్ బాక్స్ లో తెలపండి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.